నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మరి వర్షాకాలం మొదలై సుమారుగా వారం రోజులు కావడం జరిగింది. మరి ఈ వర్షాల్లో నీటి నిల్వలు కాలువల్లో, రోడ్లపైన గుంతలు ఉన్నట్లయితే నీటి నిల్వలు, అదే పద్ధతిలో వ్యక్తిగత పరిశుభ్రత, ఇళ్లలో టైర్లలో పగిలిన పెంకులలో నీటి నిల్వలు ఏర్పడి మరి దోమల పెరుగుదల అనేది జరుగుతూ ఉంది. మరి దానివల్లనే మరి యొక్క డెంగ్యూ లాంటి జ్వరాలు, మలేరియా వ్యాధి జ్వరాలు కూడా మరి ఈ దోమల ద్వారానే వస్తాయి. కానీ మనకి ఇక్కడ చాలా తక్కువ ఉన్నది, ఒకటి కేసుగా నమోదు కావడం జరిగింది. అదే పద్ధతిలో చికెన్ గున్యా వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉంది. మెదడువాపు పిల్లల్లో కూడా ఫైలేరియా మీకు తెలిసిన విషయమే. ఈ 5 జబ్బులు దోమల పెరుగుదల, దోమల కుట్టడం వల్ల వచ్చే జబ్బులుగా మనం భావించవచ్చు. మరి అదే పద్ధతిలో ఈ యొక్క వర్షాకాలంలో ఈగలు కూడా ఎక్కువ పెరుగుదల ఉంటాయి. ఈ ఈగలు మరి మురికి కాలువల పైన, పెంట కుప్పల పైన, ఆవు పశువుల పేడల పైన, మనుషుల పేడల పైన వాలి మళ్ళీ అవి ఫ్లై అవ్వకుని వచ్చి ఆహార పదార్థాలపైన వాలినప్పుడు అప్పుడు ఇది యొక్క టైఫాయిడ్ సంబంధించిన క్రిమైనా, డయేరియాకు సంబంధించిన క్రిమైనా, జాండీస్కి సంబంధించిన క్రిమైనా మరి యొక్క ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఈ డయేరియా వ్యాధి, జాండీస్ అంటే పచ్చకామర్ల వ్యాధి అయితేనేమి, టైఫాయిడ్ జ్వరం అంటారు, టైఫాయిడ్ వ్యాధి అయితేనేమి, మరి ఇవి కూడా ప్రబలే అవకాశం ఉంది. మరి వీటన్నిటిని అరికట్టడానికి వైద్య ఆరోగ్య శాఖ తరపు నుంచి అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు నేను ఉదయం సుమారుగా 7:30-8కి స్టార్ట్ అయ్యి మొట్టమొదటగా తాడ్వాయి గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఆ గ్రామంలో ప్రతి ఒక్క మూల పరిశీలించడము, అదే పద్ధతిలో వ్యాధిగ్రస్తులైన డెంగ్యూ వ్యాధిగ్రస్తులైన వారిని ఇంట్లో వెళ్ళి వాళ్ళని పరామర్శించడము, వారి యొక్క మందుల వాడికే విధానాన్ని కూడా పరిశీలించడం జరిగింది. అదే పద్ధతిలో మరి నీటి నిల్వలను గుర్తించడము, పెంట కుప్పలను గుర్తించడము, కొన్ని మేము గుర్తించిన దాంట్లో ఈ పశువులను పెంచే కార్యక్రమంలో, మేకలు గొర్రెలు పెంచే కార్యక్రమంలో విపరీతమైన బురద నిల్వలుగా చూడడం జరిగింది. ఈ యొక్క బురద లేకుండా మొరం పోసుకోమని చెప్పడం జరిగింది. వీలైతే వారికి బయట గ్రామం బయట స్థలాలు ఉన్నట్లయితే ఈ పశువులను, మేకలను, గొర్రెలను ఊరి బయట కట్టేయమని కూడా వాళ్ళకు చెప్పడం జరిగింది. కొంతమంది ఇంటి ముందు నీటి నిల్వలు ఉండడం వల్ల మరి వాటిని పంచాయత్ సెక్రటరీ సిబ్బంది వాళ్ళకు కూడా సూచనలు ఇచ్చి మరి ఆ నీటి నిల్వల్లో మరి ఆయిల్ బాల్స్ వేయడం అయితేనేమి, వీలైతే పూడ్చే కార్యక్రమం కూడా చేయమనే విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. మరి కాలువలు ఎండాకాలంలో ఊడ్చిన మట్టి అది ఇది ఈ కాలువల్లో పడడం వల్ల సడన్గా వర్షాలు రావడం వల్ల వాటర్ డ్రైనేజ్ మరి బ్లాక్ కావడం జరుగుతుంది. డీసిల్టింగ్ కార్యక్రమాలు కూడా చేపట్టమనే విషయాన్ని కూడా మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కు మేము చెప్పడం జరిగింది. అదే పద్ధతిలో మరి నడిగూడెం మండలం తెల్లబల్లి గ్రామాన్ని కూడా సందర్శించడము, అదే పద్ధతిలో గ్రామం మొత్తం కలియతిరగడము, ఈ పద్ధతిలో సూచనలు ఇంటి వారికైనా పరిసరాల వారికైనా పంచాయత్ సెక్రటరీ వారికైనా కూడా మరి పంచాయతీ డిపార్ట్మెంట్కు కూడా సూచనలు ఇచ్చి మరి పరిశుభ్రత పైన శ్రద్ధ పెట్టమనే విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. కొంతమంది వినని వారికి నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఆ తర్వాత అక్కడి నుండి మరి హుజూర్నగర్, మన హుజూర్నగర్ మండలంలోని లక్కవరం గ్రామాన్ని సందర్శించడం జరిగింది. అక్కడ కూడా ఊరంతా తిరగడము, మరి యొక్క ఈ పద్ధతిలో మనం ఏదైతే స్టాగ్నేషన్ పాయింట్స్ అయితేనేమి, కంపోస్ట్ పిట్స్ అయితేనేమి, కంపోస్ట్ డంపింగ్ ఏరియాస్ అయితేనేమి, మరి ఈ యొక్క వాటిని కూడా గుర్తించి సరైన గ్రామ పంచాయతీ వ్యవస్థకు తెలియపరచడం జరిగింది. మరి ఇక్కడ లక్కవరంలో మరి ఎక్కువగా ఈ మధ్య జూలై మాసంలో మరి 9 కేసులు డెంగ్యూ కేసులు కూడా మరి నమోదు కావడం జరిగింది. అందుకే మరి మెడికల్ క్యాంప్ కూడా పెద్ద ఎత్తున మెడికల్ క్యాంపులో డాక్టర్, అక్కడ ఉన్న local MLHP, senior supervisors, ASHAs, ANMs, మరి divisional level rapid response team అయితేనేమి, ఈరోజు నాతోటి జిల్లా లెవెల్ ర్యాపిడ్ రెస్పాన్స్ టీం కూడా తిరగడం జరిగింది. ఈ పద్ధతిలో ప్రతి ఒక్క హౌజ్ని విజిట్ చేసి హౌజ్లో ఎంతమంది ఇబ్బందుల పాలవుతుండ్రు అనే విషయాన్ని కూడా మేము నమోదు చేయడం జరుగుతూ ఉన్నది. ఎక్కడైతే దాన్నే ఫీవర్ సర్వే అంటాం, మరి ఈ ఫీవర్ సర్వే చేయడం జరుగుతూ ఉన్నది. ఎక్కడైతే ఇలాంటి సమస్య వస్తుందో వెంటనే మేము నోట్ చేసుకుంటాం. వారికి సరైన ట్రీట్మెంట్ ఓపీ ద్వారా, మన క్యాంప్ ద్వారానైనా, వీలైతే ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా వీలైతే ఇంటికి పోయి మందులు ఇవ్వడము, వీలైతే గ్లూకోజ్ అవసరం ఉంటే కూడా గ్లూకోజ్ బాటిల్స్ కూడా ఇంట్లో పెట్టడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియపరచడం జరుగుతూ ఉంది. మరి
బూరుగడ్డ సార్, బూరుగడ్డలేనా?
బూరుగడ్డ అది హీలప్ అయిపోయింది, మొత్తం టోటల్గా క్లియర్ అయిపోయింది.
అయిపోయిందా?
బూరుగడ్డలో కేసులు నమోదు కావడం లేదు. మరి ఈ పద్ధతిలో మరి ఇంటింటి సర్వే చేయడము, మరి గ్రామంలో ఉండే ప్రతి వ్యక్తిపైన శ్రద్ధ చూపి వైద్యం అందించే విధానంలో వైద్య ఆరోగ్య శాఖ మరి ముందుంటుంది అనే విషయాన్ని కూడా తెలియపరచడం జరుగుతూ ఉంది. అదే కాకుండా అన్ని శాఖల సమన్వయంతో పిఆర్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఇంకా ఎస్పెషల్లీ డిపిఓ పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు వారితోటి కూడా, డిపిఓ గారితో కూడా మరి జిల్లా లెవెల్లో డైలీ డైలీ సమాలోచన చేసుకుంటూ జిల్లాలో జరిగే పరిణామాల గురించి ఇంటరాక్ట్ అవ్వకుంటూ, సరైన అంటే ఇంటరాక్ట్ అవ్వకుంటూ ఏ పద్ధతిలో ముందుకెళ్లాలనే విషయం పైన కూడా చర్చించుకొని ప్రతిరోజు ముందుకెళ్ళడం జరుగుతూ ఉన్నది. ఎక్కువగా పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పైన, రోడ్ల పైన పరిశుభ్రత పైన ఎక్కువగా దృష్టి పెట్టాలనే విషయాన్ని కూడా మరి చెప్పడం జరుగుతూ ఉన్నది. పిచ్చి మొక్కలు పెరిగే కార్యక్రమంలో ఉన్నా కూడా పిచ్చి మొక్కలు కూడా తీసివేత కార్యక్రమం కూడా చేపట్టాలనే విషయాన్ని కూడా తెలియపరచడం జరుగుతూ ఉన్నది. ఆ తర్వాత అంటే శానిటేషన్ డ్రైవ్స్ అంటాం. శానిటేషన్ డ్రైవ్స్ అంటే శుభ్రత కార్యక్రమాలు చేపట్టే విధానంలో మనం ఎక్కువగా శ్రద్ధ వహించి చేసినట్లయితే ఈ యొక్క దోమల పెరుగుదల అయితేంది, ఈగల యొక్క బెడద అనేది తగ్గి ఈ నీటి ద్వారా వచ్చే వ్యాధులు, ఇటు పక్క దోమలు కుట్టడం ద్వారా వచ్చే వ్యాధులు, ఈగలైతేనే వాడడం ద్వారా వస్తాయి, కాళ్ళకు ఆ క్రిములు అంటుకొని ఆహార పదార్థాలపై వాలినప్పుడు రావడం జరుగుతుంది. ఇటుపక్క దోమ కుట్టినట్లయితే రక్తంలో ఈ యొక్క క్రిమి ప్రవేశించి ఈ యొక్క జబ్బులు రావడం జరుగుతుంది. వీటిపైన శ్రద్ధ పెట్టడం జరుగుతుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ మరి అదే హుజూర్నగర్ మున్సిపాలిటీ పరిధిలో కూడా స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కార్యక్రమాలు కూడా చాలా మరి బాగా నడుస్తున్నాయి అనే విషయాన్ని, 28వ వార్డులో కూడా నడుస్తున్న విషయాన్ని కూడా తెలిసింది. ఆ పద్ధతిలో మరి అదే పద్ధతిలో అన్ని రంగాల్లో ముందున్నట్లయితే మరి మనం రాబోయే ఈ 2, 2.5, 3 నెలలు వర్షాకాలం అనేది మనకు ఉంటూనే ఉంటుంది. దీని యొక్క బాధను తప్పించుకోవాలంటే మనం ఈ పద్ధతిలో పరిశుభ్రత పైన ఎక్కువ శ్రద్ధ పెట్టినట్లయితే ఈ వ్యాధులు రాకుండా ఉంటాయి. సరే కాస్తో కూస్తో వచ్చిన వ్యాధులను కూడా వెను వెంటనే సర్వే ద్వారా గుర్తించి మేము మందులు ఇచ్చి వారికి సరైన అవేర్నెస్ కార్యక్రమాలు కల్పించి మందులు ఇచ్చే విధానము, వీలైతే ఇబ్బందిలో ఉన్నట్లయితే రిఫరల్ చేసే విధానం కూడా హయ్యర్ ఆసుపత్రుల్లో కూడా, కోదాడ ఆసుపత్రుల్లో లేదంటే ఇటు పక్క హుజూర్నగర్ ఆసుపత్రుల్లో కూడా స్పెషల్గా బెడ్లు, సూర్యాపేటలో కూడా జీజీహెచ్లో కూడా స్పెషల్గా బెడ్లు మనం సూర్యాపేటలో 10 బెడ్స్ వరకు, హుజూర్నగర్లో సుమారు 6 బెడ్స్ వరకు ఆ పద్ధతిలో మనం సెపరేట్ బెడ్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ యొక్క డెంగ్యూ పాజిటివ్ కేసులను కూడా మనం అక్కడ షిఫ్ట్ చేసి మరి ఆ ట్రీట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా తెలియపరుస్తున్నాం. కొంత ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా వెళ్తున్నట్లుగా తోసింది. మరి మేము చెప్పేది ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో మరి మంచి వైద్యం అందిస్తాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు వైద్యం అందిస్తాం అనే విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళినట్లయితే విపరీతమైన ఖర్చు, ఆర్థిక ఇబ్బందులు అయితేనేమి, ఆర్థిక ఇబ్బందులు ఆటోమేటిక్గా సామాజిక ఇబ్బందుల పైన రిఫ్లెక్ట్ అవుతుంది, కుటుంబం యొక్క ఆర్థిక వ్యవస్థ పైన రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి అలా కాకుండా గవర్నమెంట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకోమనే విషయాన్ని కూడా అవేర్నెస్ కార్యక్రమంలో భాగంగా చెప్పడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియపరచడం జరుగుతూ ఉన్నది.
యొక్క నియంత్రణ అవగాహన కార్యక్రమంలో భాగంగా జిల్లా మొత్తం పర్యటిస్తూ దానిలో భాగంగా మా హుజూర్నగర్ మున్సిపాలిటీకి విచ్చేసినటువంటి డిఎంహెచ్ఓ కోటాచలం గారికి, అదేవిధంగా డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి, మిగిలిన వైద్య సిబ్బంది అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ ఇష్యూని అడ్రస్ చేస్తూ మా మున్సిపాలిటీ సిబ్బందిని మరియు మిగతా మా ఈ మున్సిపాలిటీకి సంబంధించిన సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు ఎంత మేరకు అవగాహనతో ఉండాలి, అప్రమత్తంగా ఉండాలనే విషయాన్ని క్లియర్గా తెలియజేసినందుకు ప్రత్యేకంగా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా శానిటేషన్ అంటే అంటే ఈ సీజనల్ వ్యాధులను నియంత్రించడానికి శానిటేషన్ అనేది one of the important aspect. అదేవిధంగా మెడిసిన్ అనేది ఒక వైపు తీసుకుంటూనే పరిసరాలని పరిశుభ్రంగా ఉంచినట్టయితే చాలా మటుకు ఇది ప్రివెంటివ్ కేర్ కింద మనం తీసుకోవచ్చు. దానిలో భాగంగా ఈ సీజన్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మాకు నిర్వహించినటువంటి రివ్యూలో కానీ, మా గౌరవ సిడిఎంఏ గారు ఇచ్చినటువంటి ఆదేశానుసారం వైద్య సిబ్బందితో కానీ, అంగన్వాడీతో కానీ, ఆశా వర్కర్లతో, మిగతా డిపార్ట్మెంట్స్తో కూడా కలిసి మేము స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అనేది తీసుకొని 28 వార్డులలో కూడా ఫాగింగ్ అంటే ముఖ్యంగా మన దోమలను నియంత్రించడానికి ఫాగింగ్ కానీ, ఎక్కడైతే దోమ లార్వా ఉంటుందో అది నశింపజేయడానికి స్టాగ్నేటెడ్ పాయింట్లో అక్కడ మనం బ్లీచింగ్ చేయడం కానీ, ముఖ్యంగా ఎవ్రీ ఫ్రైడే డ్రై డే అనే ప్రోగ్రామ్ కార్యక్రమాన్ని ఇందాక డిఎంఎస్ఓ గారు చెప్పినట్టు నిల్వ ఉన్నటువంటి నీరు అది టైర్లలో కానీ, ఇంట్లో కానీ, లేకపోతే ఫ్రిడ్జ్లలో కానీ, లేకపోతే ఇంకెక్కడైనా స్టాగ్నెట్ ఉంటే వాటిని పారబోసే విధంగా మేము చర్యలు తీసుకున్నాం. వైద్య సిబ్బంది ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎంఓ మన రామకృష్ణ గారు కూడా దానికి సంబంధించి మాకు ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు సాయం అందిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజులలో కూడా మీ మీడియా వారి సహకారంతో మీరు ఇచ్చే సూచనలు తీసుకొని హుజూర్నగర్ పట్టణం వరకు ఈ మరింత బాగా, అదేవిధంగా జిల్లా లెవెల్లో డిఎంఎస్ఓ గారు, కలెక్టర్ గారు దానికి సంబంధించినటువంటి ప్రత్యేక ప్రణాళికను రూపొందించడం జరిగింది. దాన్ని విజయవంతం చేయడానికి మీరు కూడా తోడ్పడతారు. మీ సూచనలు సలహాలు ఉపయోగపడతాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి తాడ్వాయిలో 4 కేసులు, తెల్లబల్లిలో కూడా 4 కేసులు, మరి ఈ యొక్క లక్కవరంలో 9 కేసులు ఈ జూలై మాసంలో.
13 కాదు సార్ నిన్నటితోనే,
తాడ్వాయిలో 4, తెల్లబల్లిలో 4, లక్కవరంలో 9 జూలై.
నిన్నటితో 13 అయినాయి సార్. లక్కవరంలో 13 అయినాయి నిన్నటితో.